సో హ్యూమన్ కనిపెట్టిన రోబోనే హ్యూమన్కే ఎసరు పెడుతుంది. ఇది చాలా హైలైట్ కదా. సో చూద్దాం ఫ్యూచర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎన్ని అద్భుతాలు చేస్తుందో. హాయ్, హలో, నమస్తే all, welcome to my channel mikuthelusa. This is Naga Satish. రీసెంట్గా మీ వాట్సాప్ని గమనించారా? వాట్సాప్ ఇప్పుడు కొత్తగా ఏఐ ఫీచర్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. మీరు వాట్సాప్ కానీ ఓపెన్ చేసినట్లయితే అక్కడ రెయిన్బో కలర్లో ఒక సర్కిల్ మనకు కనిపిస్తుంది కదా, అదే మనకి వాట్సాప్ అందుబాటులోకి తీసుకొచ్చిన ఏఐ ఫీచర్. చాలామంది ఇలా అనుకోవచ్చు, ఈ ఏఐ ఫీచర్ ఏంటి, ఇది పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళకో లేకపోతే ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసిన వాళ్ళకో అర్థమవుతుంది, మాకెలా అర్థమవుతుంది అనుకుంటున్నారా? సింపుల్ అండి, ఇది మన డైలీ లైఫ్లో పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఇది మనం చాలాసార్లు ఉపయోగిస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు యూజ్ చేస్తున్న ఆండ్రాయిడ్ లేదా ఐఓఎస్ మొబైల్ ఫోన్. ప్రజెంట్ డేస్లో చిన్న పెద్ద ప్రతి ఒక్కరు కూడా ఆండ్రాయిడ్ లేదా ఐఓఎస్ మొబైల్స్ యూజ్ చేస్తున్నారు. అయితే మనం ఫోన్ని అన్లాక్ ఎలా చేస్తున్నాం? ఫింగర్ ప్రింట్ కానీ లేదంటే ఫేస్ ఐడి కానీ. అయితే మన ఫోన్ని మనం ఫేస్ ఐడితో అన్లాక్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది, అది మన ఫేస్ని త్రీ డీలో క్యాప్చర్ చేస్తుంది. అంటే ఒక్క క్షణంలోనే థర్టీ థౌజండ్ ఇన్ఫ్రారెడ్ రేస్ అనేవి మన ఫేస్ మీద పడతాయి. సో ఇప్పుడు క్యాప్చర్ చేసిన ఆ ఫోటో అండ్ ఆల్రెడీ మనకి స్టోర్ చేసుకున్న ఫోటో కూడా రెండు ఈక్వల్ అయితే అప్పుడు మనకి ఫోన్ అనేది అన్లాక్ అవుతుంది. ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే జరుగుతుంది. సో ఇదంతా టోటల్ జరిగేది ఏఐ ద్వారానే. అండ్ ఇదే కాకుండా మనం గూగుల్లో ఏం కావాలన్నా సెర్చ్ చేస్తాం కదా, మనం సెర్చ్ చేసిన ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మనకి డేటా అనేది రిలేటెడ్గా వస్తుంది. సో ఇది కూడా ఏ విధంగా జరుగుతుందంటే ఏఐ ద్వారానే జరుగుతుంది. అయితే మనకి ఇప్పుడు వాట్సాప్లో అందుబాటులోకి వచ్చిన ఏఐ ఫీచర్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనం తెలుసుకుందాం. మనం ఇప్పుడు వాట్సాప్లో మనకు కనిపిస్తున్న ఏఐ ఫీచర్ని మనం ఓపెన్ చేద్దాం. మనకి ఇక్కడ ఓపెన్ చేసిన వెంటనే మెటా ఏఐ వాట్సాప్ చాట్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ చూడండి, మనకి ఆస్క్ మెటా ఏఐ ఎనీథింగ్ అని కనిపిస్తుంది. మనకి చూడండి, ఇక్కడ ఏఐ చాట్ బాక్స్ లో ఆల్రెడీ కొన్ని ప్రీడిఫైన్డ్ సెర్చ్ వర్డ్స్ అనేవి చాలా ఉన్నాయి. ఫర్ సపోజ్ నేను ఇక్కడ India twenty twenty world cup wins అని ఒక సెలెక్ట్ చేసుకుంటాను. చూడండి, ఇలా క్లిక్ చేయగానే అది కొన్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లోనే మనకి ఆన్సర్ అనేది అక్కడ వస్తుంది. చూసారా, two thousand seven and two thousand twenty ఫోర్లో India twenty twenty world cups own అయిందని ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. ఫర్ సపోజ్ నాకు వైజాగ్లో హోటల్స్ కావాలనుకుంటున్నాను. సో నేను ఏం చేస్తానంటే హోటల్స్ ఫ్రమ్ వైజాగ్ అని టైప్ చేస్తాను. చూడండి, టైప్ చేసి సెండ్ చేశాను. చూసారా, మనకి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వైజాగ్లో ఉన్న హోటల్స్ మొత్తం ఎలా వచ్చేసిందో. ఇది ఒకటే కాదు, మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా సరే ఈక్వల్ టు సెర్చ్ ఇంజిన్ అనమాట. మనం గూగుల్ సెర్చ్ ఇంజిన్లో ఎలా అయితే టైప్ చేస్తామో, మీకు ఏది తెలియకపోయినా మీకు ఏది కావాలనుకున్నా ఈ ఏఐ చాట్ బాక్స్లో మీరు టైప్ చేయండి. వెంటనే విదిన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు అక్కడ కనిపిస్తుంది. చాలా చాలా బాగుంది కదా. అయితే మీరు కూడా మీ వాట్సాప్లో ఏ ఫీచర్ని టెస్ట్ చేశారా? లేదంటే వెంటనే ఇప్పుడు టెస్ట్ చేసి చూడండి. అయితే రానున్న రోజుల్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రపంచాన్నే ఒక ఊపు ఊపుతుందనడంలో సందేహం లేదు. అదేవిధంగా మనకున్న ఉద్యోగ అవకాశాలు కూడా కోల్పోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అదెలా అంటారా?
మీరందరూ రోబో సినిమా చూశారు కదా, మన సూపర్ స్టార్ రజనీ గారు ఒక రోబోని ఫీలింగ్స్ కూడా యాడ్ చేసి తయారు చేస్తారు. అదేం చేస్తుంది, ఆయన భార్యను లవ్ చేస్తున్నానని చెప్పి సూపర్ స్టార్ రజనీకి ఎసరు పెడుతుంది. సో అదే విధంగా మన పని ఒత్తిడి ఎక్కువ అవుతుందని, మన పని సింప్లిఫై చేసుకోవాలని మనం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి రోబోలను కనిపెడుతున్నారు. రేపు పొద్దున్న ఏమవుద్ది, హ్యూమన్ అవసరమే రాకుండా వీటితోనే పని సింప్లిఫైగా అవుతుంది, ఇవే ఫాస్ట్గా చేస్తున్నాయని చెప్పి వీటినే కంటిన్యూ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, మనకున్న ఉద్యోగ అవకాశాలు కూడా అన్నీ కోల్పోతాం. సో హ్యూమన్ కనిపెట్టిన రోబోనే హ్యూమన్కే ఎసరు పెడుతుంది. ఇది చాలా హైలైట్ కదా. సో చూద్దాం ఫ్యూచర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎన్ని అద్భుతాలు చేస్తుందో. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అండ్ వర్తీ అనిపిస్తే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఎలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.